నమస్కారం. కార్తీక వనభోజనం మనం కార్తీక మాసంలో చేస్తుంటాం. ఉసిరి చెట్టు కింద భోజనం ఇది అత్యంత పుణ్యప్రదమైనదిగా పరిగణించబడుతుంటుంది. ఇది కేవలం సాంప్రదాయం మాత్రమే కాదు, దీనిలో లోతైనటువంటి వేదపరమైనటువంటి, ఆయుర్వేదపరమైనటువంటి ఆధ్యాత్మికత నిండి ఉంది. ఇదేంటో మనం చూద్దాం. ఉసిరిగ చెట్టు పవిత్రతకు మారుపేరు. ఉసిరిగ చెట్టుని వేదాలు దేవవృక్షంగా, ఉసిరిగ పండుని అమృత ఫలంగా వర్ణిస్తూ ఉంటాయి. ఇది ధన్వంతరి మహర్షి మనకిచ్చినటువంటి మహాప్రసాదం. ఇది ఆరోగ్యదాత. ఉసిరి పండు తినటం, దాని ఆ చెట్టు నీడలో కూర్చోవటం వల్ల శరీరానికి శక్తి, రోగ నిరోధకత పెరుగుతుందని ఆయుర్వేద శాస్త్రం చెప్తుంది. కార్తీక మాసేయ అమలకతలే భోజనం కరోతి సర్వ పాప విముక్త విష్ణులోకం అవాప్నోతి. అంటే కార్తీక మాసంలో ఉసిరి చెట్టు కింద భోజనం చేసిన వాడు పాప విముక్తిని పొందుతాడు, విష్ణులోకాన్ని పొందుతాడు అని అర్థం. ఆధ్యాత్మికత ప్రతీక ఏమిటంటే ఉసిరి చెట్టులో లక్ష్మీనారాయణులు మరియు పితృదేవతలు నివసిస్తారని ఒక విశ్వాసం. అందువల్ల ఆ చెట్టు నీడలో భోజనం చేయటం వల్ల దేవుడి సాక్షాత్కారంలో అన్నప్రాసన చేసినటువంటి ఫలం లభిస్తుంది అనే భావన. ఉసిరిగ చెట్టు కింద వనభోజనం చేసే సమయంలో దీపం వెలిగించటం, తులసి పూజ చేయటం, హరినామ స్మరణ, శివనామ స్మరణ ఇటువంటివి చేయటం అత్యంత పుణ్యకార్యాలు. వాతావరణ ప్రకృతి శాస్త్రం ప్రకారం కార్తీక మాసంలో శరదృతువు చివరి భాగం. ఈ సమయంలో మనకు ప్రకృతి శాంతంగా ఉంటుంది, సూర్యకిరణాలు మృదువుగా ఉంటాయి, ఉసిరిగ చెట్టు నీడ చల్లదనాన్ని ఇస్తుంది, గాలిలో ఆక్సిజన్ను పెంచుతుంది. ఈ వాతావరణంలో భోజనం చేయటం వల్ల మన శరీరానికి, మనసుకి శాంతి, సౌఖ్యం లభిస్తాయి. సామాజిక పరమైన అర్థం ఏంటంటే వనభోజనం అనేది అన్ని కుటుంబాలతో, బంధుమిత్రులతో కలిసి చేసే సమిష్టి పండగ. ఇది ఒక సత్సంగం, ఓ సోషల్ గ్యాదరింగ్, స్నేహబంధం. దీనిలో అన్నదానం కూడా జరుగుతుంది కాబట్టి ఆ పుణ్యం కూడా మనకు వస్తుంది. వనభోజనం అనేది ప్రకృతికి మనల్ని దగ్గరికి చేస్తుంది. ఉసిరిగ చెట్టు కింద భోజనం వేదార్థం, దేవుడి సమక్షంలో పాప విముక్తి చేసుకోవటం, పితృదేవతలకు పూజ చేసుకోవటం, ఆరోగ్యార్థం శరీరానికి శక్తి, రోగనిరోధకతని ఇస్తుంది. ఆధ్యాత్మికంగా లక్ష్మీనారాయణుల అనుగ్రహం మనకు లభిస్తుంది. సత్సంగం, దానం, ప్రకృతి సంబంధం, పర్యావరణానికి మనం కృతజ్ఞత తెలపటం, ఇవన్నీ కూడా ఈ వనభోజనంలో ఇమిడి ఉన్నాయి.
ప్రకృతికి నమస్కారం చేయడం, దేవునికి అర్పణ చేయడం, ఆరోగ్యానికి ఆహ్వానం పలకటమే ఈ కార్తీక వనభోజనం యొక్క లక్ష్యం.